హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఈ వీడియో వచ్చేసి మొన్న పౌర్ణమి రోజుదండి, అంటే ఫ్రైడే రోజుదనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే పౌర్ణమి కదా, ఉపవాసం, అదే రోజంతా ఉపవాసం ఉంటాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ గుడికైతే వెళ్ళలేదు, కొంచెం లేట్గా వెళ్దామని ఇంకా పూజ కూడా లేట్గా చేసుకున్నాను అనమాట. అంటే ఇంకా అప్పుడు అమ్మవారికి కొంచెం పువ్వులు ఉంటే అవన్నీ మాల కట్టేసి ఇంకా పూజ చేసుకుందామని కొంచెం లేట్గా చేశాను. ఎందుకంటే ఆ రోజు ఉపవాసం ఉండి బయట టెంపుల్కి అయితే వెళ్తాను అందుకు. మరి ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ మా కాలనీలో ఉన్న టెంపుల్కి వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే లేట్ అవుద్ది కొంచెం, పిల్లల స్కూల్ ఉంది, వాళ్ళకి క్యారేజ్ అది వంట చేసి వెళ్ళాలి కదా ఇంకా బయటికి అనేసి. ఇంకా మార్నింగ్ అయితే నేను అన్నీ ఇగోండి పువ్వులన్నీ మాల కట్టుకొని ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాను. పౌర్ణమి పూజ ప్రసాదంగా కొంచెం పరమాన్నం చేసేసి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే పూర్తి చేసుకున్నాను. పూజ అంతా అయిపోయాక ఇంకా పిల్లలకి క్యారేజ్ కూడా వంట రెడీ చేసి క్యారేజ్ పెట్టేశాను. నేనైతే ఇంకా బయట గుడికి వెళ్తానని చెప్పాను కదా, అక్కడికైతే రెడీ అయ్యామన్నమాట. బయటకంటే ఫస్ట్ బీచ్కి వెళ్తాము. బీచ్లో స్నానం చేసేసి అక్కడైతే దీపాలు వదులుతామన్నమాట. నీటిలో దీపాలు వదిలేసి అక్కడ నుంచి పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తామన్నమాట. అయితే పౌర్ణమి అయితే మాకు ఉంది కానీ చేయలేదు, ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా ఆ రోజు రోజంతా ఉపవాసం ఉండి ఇలాగ బీచ్ స్నానం చేసేద్దామని బయలుదేరాము.
ఓకేనండి, ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా బీచ్కి స్నానంకి అయితే వెళ్తున్నాము. స్నానంకి వెళ్ళి అక్కడ స్నానం అంతా అయిపోయాక అక్కడ నుంచి అదే సత్యనారాయణ స్వామి గుడికి అయితే వెళ్తాము. గుడి దర్శనం అయ్యాక అయితే ఇంటికి వస్తాం అనమాట. ఇంకా పౌర్ణమి అయితే ఉంది. మాకు ఏంటంటే కొంచెం చేయకూడదు అన్నమాట, కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది చేయక కొంతమంది చేసి ఆ విధంగా అయితే చేయట్లేదు అనమాట. అందుకని చెప్పి ఇంక ఈరోజు పౌర్ణమి కదా, ఉపవాసం అయితే ఉంటానని చెప్పాను కదండి. ఇంకా ఫుల్ డే ఈరోజు ఉంటాను, ఏం తీసుకోకుండా నైట్కి అయితే తింటాను. అంతవరకు ఉపవాసం ఉండి ఇంకా బీచ్ స్నానం చేసి గుడికి వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ స్నానం చేసుకుని ఈవినింగ్ దీపం పెట్టుకుని అప్పుడైతే నైట్కి తింటాను అనమాట. ఇప్పుడైతే బీచ్కి అయితే వెళ్తున్నాము, బయలుదేరనమాట. అగోండి నా లగేజ్, అంటే అక్కడ బీచ్లో స్నానం చేస్తామన్నాను కదా, స్నానానికి అలా బట్టలు పూజకి సామాన్లు అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఓకే, నేను వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తున్నాను. బాయ్ అండి.
ఇంక ఇంటి దగ్గర అయితే బయలుదేరేసామండి, స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా స్టార్ట్ అయ్యి ఇగోండి బీచ్కి అయితే వచ్చేసాము. ఇంకా స్నానంకి రెడీ అవుతున్నాము. ఇంకా బీచ్ స్నానం అంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆనందపడుతున్నారు అనమాట. బీచ్లో కొంచెం ఆడుకుంటూ అలా స్నానాలు అయితే చేసేసాము. స్నానాలు చేసేసి ఇంకా అదే దీపాలు వదులుతామని చెప్పాం కదా, వాటికైతే ఇంకా బీచ్లో వదిలితే మనకి ఏంటంటే అవి ఒడ్డుకు వచ్చేస్తాయి, దీపం అనేది కాలదు. మనకి చెరువులు ఇలాంటివి ఉంటే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది. అలా బీచ్లో వదలకుండా మేము బీచ్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇలా గొయ్యిలా తీస్తామన్నమాట. ఇందులో వాటర్ అయితే ఊరుతుంది కదా, అక్కడ పూజ చేసుకొని ఆ వాటర్లో ఒత్తులనే వదిలేస్తాము. అవి ఏంటంటే బీచ్లో కలుస్తాయి. తర్వాత వాటర్ అనేది ముందుకు వచ్చేటప్పుడు అందులో కలిసిపోద్ది. కొంచెం వాటర్కి దూరంగా ఉన్నట్టు గొయ్యిని తీసుకుంటాము. ఇగోండి తీసేసి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఈ గొట్లా ఉంది కదండి చుట్టూన, ఆ గట్టు దగ్గర అయితే ఫస్ట్ పూజ చేసుకుంటాము. ముగ్గు వేసేసి ఇంకా పసుపు కుంకుమ అన్నీ వేసి పూజ చేసుకొని మేము అరటి దప్పలు తీసుకెళ్ళాం కదా, వాటిలో ఒత్తులను అయితే రెడీ చేసుకొని అవి వెలిగించేసి నీటిలో వదిలేస్తాం అనమాట. అయితే గాలి బాగా వేస్తుందండి బీచ్ దగ్గర అయితే, మామూలుగా లేదు గాలి. లాస్ట్ టైం ఒకసారి వెళ్ళాము, లాస్ట్ ఇయర్ కాకుండా అంతకు ముందు ఇయర్, అప్పుడు కూడా ఇలాగే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఎందుకంటే బీచ్ దగ్గర గాలి ఎక్కువ వేస్తూ ఉంటుంది కదా, కొంచెం టైం పట్టింది మా దీపాలు వెలిగించడానికి అయితే. కొంచెం కష్టపడ్డాం కానీ ఫైనల్గా దీపాలు అయితే వెలిగించాము. ఫస్ట్ అయితే నేను వెలిగించేసి ఇంకా వాటర్లో వదిలాను. ఇంకా గట్టు పైన కూడా ఇంకో దీపం పెట్టాను, అది కూడా గాలికి ఉండట్లేదు, అది కూడా వాటర్లో పెట్టేసి వెలిగించాను అనమాట. ఫైనల్గా వెలిగింది. ఇంకా అక్కడ నుంచి ఒక్కొక్కరు అందరూ వెలిగించారు. కొంచెం కష్టపడినా కానీ ఫైనల్గా సాధించాము. కొంచెం ఈ గట్టులో ఉండడం, ఆ లోపల పెట్టిన దీపాలు కొంచెంసేపు కాలుతున్నాయి అన్నమాట, బాగానే ఉన్నాయి. ఇంక ఈ దీపాలను వదిలాక ఇంకా ఆ రోజు పౌర్ణమి కదండి. పౌర్ణమి రోజు అయితే బీచ్లో పాలు పెరుగు కలిపితే మంచిదంటండి. ఆర్కే బీచ్ దగ్గర అయితే కృష్ణుడి గుడి ఉందన్నమాట. అక్కడ ఏంటంటే చిన్న కుండలు ఇస్తారు, పాలు పెరుగు అన్నీ బీచ్లో కలుపుతారనమాట, మంచిది. ఆ గుడి దగ్గర పూజలు బాగా చేసేసి భోజనాలు కూడా ఆ రోజు పెడతారు. ఆ రోజు చాలా బాగా పెట్టారు. మేమైతే ఇంకా ఆర్కే బీచ్ దగ్గర కొంచెం లోడ్ ఎక్కువ ఉంటుందని రుషికొండ వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడైతే ఇంకా బీచ్లో పాలు పెరుగు వదిలితే అవి కూడా బయటకు వస్తాయని చెప్పి మేము ఇక్కడ దీపాలు వదలడానికి ఇలా గొయ్యిలా తీసాం కదండి, ఈ వాటర్లో వదిలాము. తర్వాత అది ఎలాగైనా బీచ్లో కలుస్తుంది కదా అనేసి ఇంకా దీపాలు వదిలేసాక పాలు పెరుగు కూడా వాటర్లో కలిపేసాము. ఆర్కే బీచ్లో చాలా బాగా చేశారు. మేమైతే వెళ్ళలేదు కానీ మా వాళ్ళు కొంతమంది వెళ్ళారు, స్నానం చేయని వాళ్ళు, మేము స్నానం చేసేవాళ్ళం ఇక్కడ ఉండిపోయామన్నమాట. ఫైనల్గా పూజ అంతా అయిపోయాక ఇంక ఇక్కడ నుంచి బయలుదేరామండి. గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము, అంటే సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తాము. ఇది బీచ్ రోడ్లోని ఇగోండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట ఇది. ఇగోండి ఇక్కడ కృష్ణుడిది ఆర్కే బీచ్. ఇక్కడ పూజలు బాగా జరుగుతున్నాయి, బాగా చేస్తారు అక్కడ. అయితే మేము ఇక్కడికి రాలేదు, ఇంకా ఇక్కడ దిగడం ఎందుకని ఇంకా అక్కడ ఆటో ఎక్కేసి డైరెక్ట్గా సత్యనారాయణ స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఈ గుడి వచ్చేసి కేజీహెచ్ లోపల కొండపైన ఉంటుందండి. చాలా ఫేమస్ అన్నమాట. ప్రతి పౌర్ణమికి అసలు ఖాళీ ఉండదు, పూజలనే బాగా అవుతాయి, చాలా బాగుంటుంది. మేమైతే ఇగోండి గుడికి వచ్చేసి లైన్లో ఉన్నాము, ఫ్రీ దర్శనకి అయితే వెళ్తున్నాము. ఇంకా టికెట్ ఉన్నదైతే ఫ్రీగానే ఉంది, ఎందుకంటే మేము వచ్చేసరికి 1:30 అయిపోయింది. అప్పటికే కొంచెం ఖాళీ అయిందనమాట గుడి. ఈ ఫ్రీ దర్శనంలో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇంకా టికెట్ లైన్స్ అయితే కొంచెం ఖాళీగానే ఉన్నాయి. అగండి పూజలు అయిపోయి వాళ్ళందరూ బయటకు వస్తున్నారు. కొంచెం ఇక్కడ నుంచి లోడ్ ఉందనమాట. బయటకు అయితే కొంచెం అంత లేదు, కానీ ఇంకా లోపలికి వచ్చేసరికి కొంచెం జనాలు ఉన్నారు. మాకు దర్శనం అయ్యేసరికి 2, 2:30 అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవరే ఉన్నాం లైన్లో. అయితే ఇంకా పూజ అయితే బాగానే అయిపోయింది. ఇంక 2:30కి అయితే ఆపేస్తారు. ఆపేసి దర్శనాలు మళ్ళీ సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ చేస్తారనమాట. మేమైతే మా దర్శనం అయ్యాక ఇంకొంతమంది అన్నారు, అయితే లాస్ట్ దర్శనం అనేది. నేను ఇంక లైన్లోనే ఇగోండి ఉసిరికి దీపం అది తీసుకున్నాను, 365 అవుతుంది. ఇదేంటంటే అక్కడ స్వామివారి విగ్రహాలు ఉంటాయి లైన్లో వెళ్తుండగా బయటన, అక్కడైతే వెలిగించేసి ఇంకా దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకొని లోపల దర్శనం వెళ్ళిపోవడమే. అయితే ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ ప్రతి పౌర్ణమి కూడా ఇక్కడ ఇగోండి ధ్వజస్తంభం ఉంది కదా, ఈ ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని 5 ప్రదక్షిణాలు చేస్తారు. అలాగే 5 పౌర్ణములు ఒక్క పౌర్ణం కూడా మధ్యలో మిస్ అవ్వకుండా లైన్గా చేసుకుంటే చాలా మంచిదండి. అంటే మనం ఏదో కోరిక కోరుకొని అది నెరవేరుతుంది అనమాట. మనం మనసులో ఏదో కోరిక కోరుకొని 5 నెలలు కంటిన్యూ చేయాలన్నమాట. మధ్యలో ఆగకూడదు. ఆగిందంటే మళ్ళీ ఫస్ట్ నుండి అయితే స్టార్ట్ చేయాలండి. అలాగా ఈ ధ్వజస్తంభంకి దండం పెట్టుకొని మనం ఆ కోరికని చెప్పుకొని స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే ప్రదక్షిణలు అయితే ఆపేశారండి, ఎందుకంటే జనాలు చాలా ఎక్కువైపోవడము ఇబ్బంది అవుతుంది అనమాట ప్రదక్షిణ చేసేటప్పుడు. ప్రదక్షిణలు అయితే ఆపేశారు. కానీ ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని మనసులో కోరిక కోరుకొని మనం 5 నెలలు కంటిన్యూగా వచ్చి మనం 5 నెలలు పూర్తి చేసుకుంటే చాలా మంచిదన్నమాట. మేమైతే ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఎప్పుడు వీలుంటే అప్పుడు వస్తున్నాం అనమాట. ఇంకా 5 నెలలు అంటే పూర్తి అవ్వట్లేదు ఒక్కొక్కసారి. నాకు ఒక్కసారి అయ్యింది, నేను 2-3 సార్లు ట్రై చేస్తే. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, చూడాలి. ఇంకొన్ని దర్శనమే బయటకు వచ్చాము, కొంచెంసేపు కూర్చొని అక్కడ నుంచి ఇక్కడ శివాలయంకి వచ్చాము. ఇది ఎక్కడంటే బీచ్ రోడ్లోనండి, తెన్నేటి పార్కు కైలాసగిరి మధ్యలో ఉంటుంది అనమాట ఇది. ఆ రూట్లో ఈ లోపలికి ఉంటాయి శివలింగాలు అనేవి చాలా బాగున్నాయి. మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఆ రోజు ఇంకా మేము రిటర్న్ వచ్చేటప్పుడు కూడా బీచ్ రోడ్లోనే వచ్చాము. ఇంక ఇలా చూసుకొని వెళ్దామని ఇక్కడ దిగాము. చాలా అంటే చాలా బాగున్నాయండి లింగాలు అయితే. అంటే ఇక్కడ పంతులు ఏమి ఉండరు, మనమే వాటర్ పాలన్నీ తీసుకొచ్చి వేసుకోవచ్చు, మనమే పూజ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ లింగాలు ఉన్నాయి కదా, చూపిస్తున్నాను చూడండి. ప్రతి లింగం ఎక్కడి నుంచి అంటే ఎక్కడ దేనికి సంబంధించింది అనేది పేర్లతో సహా ఉన్నాయన్నమాట, ఆ ఊరి పేరుతో సహా. ఆ లింగాలన్నీ చాలా బాగున్నాయి. మనం పువ్వులు పాలు వాటర్ అన్నీ వేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంది. ఈ లోపలికి చాలా బాగుంది. నేనైతే ఇదే అండి ఫస్ట్ టైం రావడం, ఎందుకంటే ఆ రూట్లో వెళ్ళేటప్పుడు చూసేదాన్ని కానీ ఎప్పుడూ లోపలికైతే రాలేదు. ఇంకా మేము లేడీస్ అంతా వచ్చాం కదా, ఇంకా ఆటో యాప్ లోపలికైతే వచ్చాము. బాగుంది. ఇంక ఈ లింగాలన్నీ చూసి ఆ పేర్లన్నీ చదువుకొని వచ్చాను, ఎక్కడి నుంచి ఏ లింగం ఎక్కడిది అనేసి. బాగున్నాయి. మేమైతే ఇవి ఈ పేర్లు చూసాక కొన్ని ఐడియా వచ్చాయన్నమాట. మేము కాశీ రామేశ్వరం వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ఊర్లు తిరిగాం కదా, అప్పుడు ఐడియా వచ్చింది, ఓహో ఇక్కడిది ఇక్కడిది అనేసి. ఇంకా అవన్నీ అయిపోయాక ఇక్కడ పాలరాయితో ఒక లింగం ఉందండి, దానికైతే పూజలు చేసేసి అక్కడ దీపారాధన అంతా చేసుకుంటున్నారు. మేము కూడా ఇంకా పూజ అంతా చేసుకున్నాము. ఇలా తీసాను. ఇది వచ్చేసి శనీశ్వరునిదండి. ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇది కూడా మేమైతే లాస్ట్ టైము రామేశ్వరం కాదు, సారీ, షిరిడి వెళ్ళేటప్పుడు వెళ్ళాము శనీశ్వరుని దగ్గరికి. ఆ ఊరి పేరు నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఇక్కడ ఉంది, మళ్ళీ అక్కడ చూశాను, తర్వాత ఇక్కడ చూశాను. అంటే శని త్రయోదశి రోజు వస్తే చాలా మంచిదండి. పూజ చేసుకొని మనం బీచ్ స్నానం కూడా చేసుకోవచ్చు హ్యాపీగా, చాలా బాగుంది. ఇంకా అలాగా అన్నీ దర్శించుకొని వచ్చేసాము. ఫైనల్గా ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చేసరికి చూడండి టైం అయితే 4:45 అవుతుందనమాట. మార్నింగ్ మేము ఇక్కడ 10:30కి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి బీచ్లో స్నానం చేసేసి అక్కడ పూజ అంతా చేసుకొని ఇంకా సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళి అక్కడ పూజ అయిపోయాక ఇంకా మధ్యలో శివాలయంకి వెళ్ళి ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయింది. ఇంకా స్నానం చేసేసి ఇంకా ప్రసాదం కోసం అయితే పులిహోర చేశానండి. అది కూడా కుక్కర్లో పులిహోరని పెట్టేశాను. పెట్టేసి ఇంకా పూజకనే రెడీ చేసుకొని, చెప్పాను కదండి ఆ రోజు పౌర్ణమి, పౌర్ణమి చెయ్యాలి కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయింది. నార్మల్గా అయితే చెయ్యాలి. అయితే ఉన్న పూజ మనం లేనివి చేయకూడదు, ఉన్న వదలకూడదు కదా. అలాగా ఇంకా బూర్లు అవి చెయ్యాలి, అవన్నీ చేయలేక ఇంకా ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను ఈవినింగ్ ప్రసాదం అయితే, కానీ వచ్చేసరికి టైం అయిపోయింది. అప్పటికి పులిహోర చేసి పెట్టి పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఆ రోజుకి ప్రసాదం ఏంటంటే పులిహోర పరమాన్నం చేసి మా ఇంట్లో ఉన్న పళ్ళు అయితే పెట్టేసి ఇంకా దండం పెట్టుకున్నాను. ఈ ఇయర్కి ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ అయినా ఆ దేవుని దయ వల్ల అంతా బాగుంటే ఈ పౌర్ణమి అనేది బాగా చేసుకుందామని లాస్ట్ ఇయర్ చేసాము, కానీ ఈ ఇయర్ కొంచెం ఇబ్బంది అయిందనమాట. అయితే ఇంట్లో పూజ అంతా పూర్తి చేసుకొని ఇగోండి పైకి అయితే వచ్చాను మేడ పైకి. కొన్ని అక్షింతలు పువ్వులు తీసుకొని వాటర్ వేసి మనం ఆ చంద్రుని చూసి ఈ అక్షింతలు పువ్వుల్ని వదిలేయాలన్నమాట. వాటర్ వేసుకొని వదిలేసి ఆ చంద్రుని చూసి దండం పెట్టేసుకుంటే అంతవరకు నేనైతే రోజంతా ఉపవాసం ఉన్నాను కదా, అక్కడితో దండం పెట్టేసుకొని మనం భోజనం అనేది చేయొచ్చు, అదే ప్రసాదం తీసుకోవచ్చు. అయితే చేసి కిందకు వచ్చి కూర్చున్నాను కొంచెంసేపు. ఇంక గుడికి వెళ్ళాలి. మా పిల్లలైతే చదువుతున్నారు, బుక్స్ తీసున్నారు. వాళ్ళ దగ్గర అయితే ఒక 5 నిమిషాలు కూర్చుందాము, కూర్చొని గుడికి వెళ్దాం కూర్చున్నాను. తర్వాత అయితే ఇగోండి గుడికి వచ్చాను. మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి అనమాట, వీళ్ళు గుడికి వచ్చారు. కొంతసేపు అయితే గుడిలో కూర్చున్నాము. ఆ రోజు పౌర్ణమి కదండి, గుడిలో ఏంటంటే వెన్నెల్లో పాలు మరగబెడుతున్నారు. ఆ మరగబెట్టిన పాలు మనకు ప్రసాదంగా ఇస్తున్నారనమాట.
ఇదిగోండి మా జస్సు బావ.
అవి తాగితే చాలా మంచిదంట. అయితే మేము ఆ పాలు మరిగే వరకు కూర్చున్నాము. ఇగోండి ఇక్కడ మరగబెడుతున్నారు. ఇంకా పాలు మరగబెడుతున్నారు కదా, అక్కడ కూడా కొంచెం దండం పెట్టుకొని కొంచెంసేపు ఉన్నామన్నమాట అక్కడ మరిగే వరకు గుడిలోని. ఆ రోజు శుక్రవారం కదా, పౌర్ణమి. ఇంకా సహస్రనామం చదివాం బుక్ అయితే తెచ్చాను. ఇంకా గుడి బాగా లోడుగా ఉంది, జనాలు ఎక్కువ రావడం, చదవడానికి అవ్వలేదు. మామూలుగా ఎలాగో బుక్ తీసుకొని వచ్చాను కదా అని చెప్పి శివయ్యది కొంచెము లింగాష్టకం చదివేసి ఇంక ఈ పాలు మరిగే వరకు ఉండి దండం పెట్టుకొని పాలు మరిగినంత ప్రసాదం తీసుకొని వచ్చేసాము. అలాగే పౌర్ణమి రోజు ఏంటంటే జ్వాలా తోరణం అనేది వెలిగిస్తారు కదండి, అదైతే మాకు దగ్గరలోని గుడి దగ్గర ఎప్పుడు వెలిగించలేదు, మేము ఎప్పుడు చూడలేదు, కానీ చూడాలనిపించింది. వేరే గుడిలో అయితే వెలిగించారనమాట, అక్కడికైతే వెళ్ళలేదు. వేరే వాళ్ళ ద్వారానే నేను వీడియో తీసుకున్నాను, ఆ వీడియోలో చూసి దండం పెట్టుకున్నాను అనమాట. ఈ జ్వాలా తోరణం అనేది ఎప్పుడైనా చూడాలని ఉంది, దగ్గరలో గుడిలో ఎప్పుడైనా అయితే వెళ్దామని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ గుడిలో పూజ అంతా అయిపోయిందండి. ఆ రోజు భజన పాటలు కూడా పాడారు. ప్రసాదం తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇగోండి జ్వాలా తోరణం అనేది ఇదే, ఇలా వెలిగిస్తారు. వెలిగించేసి దీని కింద నుంచి ఆ దేవుని విగ్రహాలు అనేవి తిప్పుతారనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు నేను వీడియోలు చూడడమే తప్ప డైరెక్ట్గా చూడలేదు. చూసి ఎప్పుడైనా దర్శించుకోవాలనుకుంటున్నాను. ఈసారికి నేనైతే వీడియోలోనే దండం పెట్టుకున్నాను. నాతో పాటు మీలో కూడా ఎవరు చూడని వాళ్ళు ఉంటే దండం పెట్టుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజు జ్వాల తోరణం అనేది చూసి దండం పెట్టుకుంటే. అయితే ఈ పౌర్ణమికి ఇలా గడిచిందండి మాకైతే. సో మీతో కూడా నాకు పౌర్ణమి రోజు ఎలా గడిచిందనేది షేర్ చేసుకోవాలనిపించింది. ఫైనల్గా ఇంటికి వచ్చి ప్రసాదం అయితే తీసుకున్నానండి. ప్రసాదం తీసుకొని ఉపవాసం అయితే అక్కడితో చెల్లించాను అనమాట. మా పౌర్ణమి రోజు అయితే ఇలా గడిచిందండి. ఇదండి పౌర్ణమి రోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.